మరణం తర్వాత అదే కుటుంబంలో మళ్ళీ పుడతారా? కాలచక్రం అనంతరం తిరుగుతూ ఉంటుంది. జననం మరియు మరణం అనే ఆట నిరంతరం సాగుతూ ఉంటుంది. మిత్రులారా, ఒక ఆత్మ ఒకే కుటుంబంలో మళ్ళీ మళ్ళీ జన్మిస్తే ఎలా ఉంటుంది? ఒకే వంశంలో ఆత్మ తన సంపూర్ణ కర్మలను పూర్తి చేయడానికి తిరిగి వస్తే ఎంత రహస్యమైన విషయం అవుతుంది? ఈ లోకంలో పుట్టడం, చనిపోవడం అనేది దైవ సంకల్పం కావచ్చు. కానీ ఒక కుటుంబంలో పునర్జన్మ ఎందుకు జరుగుతుంది? దీని వెనుక ఉన్న నిజమైన రహస్యం ఏమిటి? మనం ఇప్పుడు ఈ మహాభారత కాలంలోని ఒక అద్భుత కథను వినబోతున్నాము. ఇది శ్రీకృష్ణుడు స్వయంగా వెల్లడించిన ఒక ఆత్మ యొక్క పునర్జన్మ ఆశయం. ఈ కథ వినడం వల్ల మన పాపాలు నశిస్తాయని చెబుతారు. కాబట్టి చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ ఆలోచనలను మాతో పంచుకోండి. మహాభారత యుద్ధం ముగిసిన తరువాత శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో రాజ్యపాలన చేస్తున్నారు. ద్వారక అనేది సముద్రం మధ్యలో వెలసిన ఒక దివ్య నగరం. అక్కడ ధర్మం సింహాసనంపై కూర్చొని సత్యం దీపంలా వెలుగుతుంది. శ్రీకృష్ణుడి రాజ్మహల్ బంగారు స్తంభాలతో, రత్నాలతో అలంకరించబడి దేవలోకంలో కనిపిస్తుంది. అక్కడి ప్రజలు ఆయన ఆశీస్సులతో సంతోషంగా, ధర్మబద్ధంగా జీవిస్తున్నారు. ఒక శుభదినాన ద్వారకా రాజ్మహల్ ద్వారం వద్ద ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. అతని పేరు వెంకటేశ్వర శాస్త్రి. అతని శరీరం కృశించి, ముఖం వేదనతో నిండి ఉంది. కళ్ళ నిండా కన్నీటి ధారలు కారుతున్నాయి. అతను శ్రీకృష్ణుడి పాదాల వద్ద పడి కరుణామయస్వరంలో ఇలా అన్నాడు. ఓ ద్వారకాధీశ, ఓ జగన్నాథ, నాపై దయ చూపండి. నా బాధను వినండి. నేను ఒక బ్రాహ్మణుడిని. జీవితమంతా వేదాలను అధ్యయనం చేసే సత్య మరియు ధర్మం పాటించాను. ఎప్పుడూ ఎవరినీ హాని చేయలేదు. కానీ నా జీవితంలో ఒక భయంకరమైన దురదృష్టం నన్ను వెంటాడుతుంది. శ్రీకృష్ణుడు తన జనస్థాయి మందహాసంతో అతన్ని లేపి, ఓ వత్సా, శాంతించు. నీ గుండెలోని బాధ ఏమిటో చెప్పు అని అడిగాడు. వెంకటేశ్వర శాస్త్రి కంటతడితో ఇలా అన్నాడు. ఓ మాధవ, నా భార్యకు జన్మించిన ప్రతి సంతానం జన్మించిన వెంటనే ప్రాణాలు విడిచింది. ఇది ఐదు సార్లు జరిగింది. నేను ఒక తండ్రిని. నా ఒడిలో నా పుత్రుడు కొన్ని క్షణాల్లోనే నిశ్చలంగా పడిపోవడం చూశాను. ఇది నా పూర్వజన్మ పాపాల ఫలమా, లేక ఏదైనా శాపం నన్ను బంధించినా? ఎందుకు నా సంతానం ఈ లోకంలో అడుగుపెట్టిన వెంటనే వెళ్ళిపోతుంది? ఈ విధానమే వ్యాఖ్యలు విధి ద్వారకా నగరంలో గుండెలు కలవరపడ్డాయి. అక్కడి ప్రజలు ఒకరితో ఒకరు గుసగుసలాడుకున్నారు. ఈ బ్రాహ్మణుడు ఏ శపిత కులానికి చెందినవాడా? ఇది శ్రీకృష్ణుడి దివ్యలీలా, లేక ఏ ఋషి శాపం వల్ల ఇలా జరుగుతుంది? అందరూ ఆలోచనలో పడ్డారు. శ్రీకృష్ణుడు ఈ భూమిపై ఉన్నప్పుడు భక్తుడికి ఇంత దూరం ఎందుకు? ఇది వెంకటేశ్వర శాస్త్రి భాగాల్లో రాసి ఉందా? వెంకటేశ్వర శాస్త్రి దుఃఖంతో కలవరపడి కోపంతో గర్జిస్తాడు. ఓ యాదవ శ్వాస, నీకు నారాయణ అవతారం. మీరు త్రీ కార్యదర్శి జగదక్షుడు అయిన ఈ బాధను చూసి మౌనంగా ఉన్నారు. ఓ కృష్ణ, నా పుత్రుడిని తిరిగి ఇవ్వలేకపోతే నేను ద్వారకా నగరానికి సమీప ఇచ్చాను.
ఇక్కడ ఏ కుటుంబంలోని సంతానం జన్మించకూడదు. ఈ మాటలతో అందరూ భయపడ్డారు. గుండెలు పగులున్నాయి. అప్పుడు పాండవ శేషుడు, గాంధీధారి అర్జునుడు ముందుకు వచ్చాడు. అతడు బ్రాహ్మణుడి ఆవేదనను చూసి గట్టి స్వరంతో ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణ శేషుడా, నీవు విచారణకు నేను నా గాంధీ ధనస్సుపై సత్యం చేసి చెబుతున్నాను. ఈసారి పుత్రుడు జన్మిస్తే నేను అతన్ని రక్షిస్తాను. ఒకవేళ నేను విఫలమైతే నేను అగ్నిలో ప్రవేశించి ప్రాణాలు త్యజిస్తాను. శ్రీకృష్ణుడు అర్జునుడిని చూసి రహస్యమైన మందహాసం చేశాడు. ఆయన కళ్ళల్లో ఒక దివ్య జ్ఞానం మెరిసింది. ఈ ఘటన వెనుక ఒక రాజు ఒక గాజు రహస్యం దాగి ఉందని ఆయనకు తెలుసు. కొన్ని నిజ కొన్ని రోజుల తర్వాత వెంకటేశ్వర శాస్త్రి భార్య మళ్ళీ గర్భవతి అయింది. అర్జునుడు తన దివ్యశక్తులతో గాంధీ ధనస్సుతో ఆ ఇంటి రక్షణ చక్రంలో ఉంచాడు. రాత్రి పగలు అతడు కాపలా నిలిచాడు. కానీ పిల్లవాడు జన్మించిన క్షణాల్లోనే ఒక అద్భుత శక్తులతో అతను అదృశ్యమయ్యాడు. రహమన విలపిస్తూ అర్జునరెడ్డి నిందించాడు. ఓ అర్జునా, నీవు నా పుత్రుణ్ణి కాపాడతానన్నావు. కానీ అతను మళ్ళీ అదృశ్యమయ్యాడు. నీ ప్రతిజ్ఞ వ్యర్థమా? అర్జునుడు తన ధైర్యాన్ని సేకరించి, ఓ బ్రాహ్మణ, నేను ఈ రహస్యాన్ని విప్పి నీ పుత్రుడిని తిరిగి నా ప్రతిజ్ఞతను నిలబెట్టడం కోసం అతన్ని వెనకాడడానికైనా సిద్ధం అని ప్రకటించాడు. అర్జునుడు తన దివ్య రథంతో లాక్ యాత్ర ప్రారంభించాడు. మొదట ఇంద్రలోకానికి వెళ్ళాడు. అక్కడ దేవరాజు ఇంద్రుడిని సమీపించి, ఓ దేవరాజ్, ఆ బ్రాహ్మణుడు పుత్రుడు ఎక్కడ ఉన్నాడా అని అని అడిగాడు. ఇంద్రుడు, లేదు పార్థ, ఈ రహస్యాన్ని ఊహకు అందనిది. ఇది కర్మ మరియు పునర్జన్మ గూడెం. నీవు ఇంకా లోతుగా వెతకాలి అని సూచించాడు. తర్వాత అర్జునుడు వరుణలోకంకు వెళ్ళాడు. అక్కడ సముద్రదేవుడు వరుణుడి నీటి రాజ్యంలో విరాజిల్లాడు. అక్కడ పిల్లవాడు లేడు. అనంతరం కుబేరలోకం చేరాడు. అక్కడ సంపద స్వామి కుబేరుడు తన రత్నభాండాగారంలో ఉన్నాడు. కానీ అక్కడ జాడలేదు. చివరగా అర్జునుడు యమలోకంకు చేరుకున్నాడు. యమలోకం ఒక గంభీరమైన ప్రదేశం. అక్కడ ఆత్మలు తమ కర్మలు ఫలితాలను అనుభవిస్తాయి. యమరాజు ధర్మరక్షకుడు అర్జునుడిని చూసి, ఓ గాంధీధారి, నీవు ఇంకా మరణానికి అర్హులు కాదు. యమలోకానికి ఎందుకు వచ్చావు అని గంభీరంగా అడిగాడు. అర్జునుడు చేతులు జోడించి, ఓ యమరాజా, ద్వారకలోని ఓ బ్రాహ్మణుడి పుత్రులు వెతుకుతున్నాను. నేను అతన్ని రక్షిస్తానని ప్రతిజ్ఞ చేశాను. కానీ అతను జన్మించిన వెంటనే అదృశ్యం అయ్యాడు. అతడి గురించి తెలుసుకోవడానికి వచ్చాను అని విన్నపించాడు. ఓ యమరాజా ఒక క్షణం మౌనంగా ఉండగానే స్వయం స్వరంతో ఇలా అన్నాడు. ఓ పార్థ, ఇది సాధారణ పిల్లవాడు కాదు. ఈ ఆత్మ ఒక శాపం వల్ల తన కుటుంబంలోని మళ్ళీ మళ్ళీ జన్మిస్తోంది. ఆత్మ మునుపటి జన్మలో ఒక గొప్ప యోధుడు. త్రేతాయుగంలో అతను ఒక రాజకుమారుడిగా జన్మించాడు. అహంకారంతో అతను ఒక నిర్దోషి బ్రాహ్మణ పుత్రుడిని జన్ చంపాడు.
ఆ బ్రాహ్మణుడు శాపం ఇచ్చాడు. నీవు ప్రతి జన్మలోని కుటుంబంలో జన్మించి, జన్మించిన వెంటనే మరణిస్తావు. ఒక గొప్ప యోధుడు మరియు దివ్య పురుషుడు నిన్ను ఈ చక్రం నుండి విముక్తి చేసే వరకు. అర్జునుడు ఆశ్చర్యపోయి, అయితే ఈ ఆత్మకు ముక్తి ఎలా లభిస్తుంది అని అడిగారు. యువరాజు కేవలం శ్రీకృష్ణుడు మాత్రమే ఆత్మను విముక్తి చేయగలరు. ఆయన నారాయణ స్వరూపుడు. ఆయన ఈ కర్మబంధనాలను తెంచగలరు అని చెప్పాడు. అర్జునుడు వెంటనే శ్రీకృష్ణుని స్మరించాడు. శ్రీకృష్ణుడు యమలోకంలో దివ్య రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన చేతిలో సుదర్శన చక్రం మెరిసిపోతుంది. ఆయన మందహాసంతో, ఓ పాట, ఈ ఆత్మ తన కర్మల్లో చిక్కుకుంది. కానీ ఇప్పుడు దానికి మోక్ష సమయం వచ్చింది అని చెప్పాడు. శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ చక్రం ఆత్మ యొక్క కర్మబంధనాలను తెంచివేసింది. యమరాజు ఇప్పుడు ఈ ఆత్మ పునర్జన్మ చక్రం నుండి విముక్తిది. ఓ అర్జున, నీవు దేనికి సహాయం చేశావు అని ప్రశంసించాడు. శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు పిల్లవాడిని తిరిగి జీవింపజేసే ద్వారకలో వెంకటేశ్వర శాస్త్రి దంపతులకు అప్పగించారు. బ్రాహ్మణుడు తన పుత్రుణ్ణి చూసి ఆనంద బాష్పాలతో, ఓ కృష్ణ, ఓ అర్జున, మీకు కోటి వందనాలు అని కృతజ్ఞతతో చెప్పాడు. ద్వారకలో ఆ రోజు సంతోషోత్సవం జరిగింది. ప్రజలు శ్రీకృష్ణుడి దివ్యలీలలను స్తుతించారు. శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఓ పాట, ఈ ఘటన నీకు ఒక పానీయం. ఆత్మ తన కర్మల ప్రకారం జన్మిస్తుంది. కానీ సత్యం మరియు ధర్మ మార్గంలో నడిచే వారికి మోక్షం లభిస్తుంది అని బోధించాడు. అర్జునుడు తల వంచి, ఓ కేశవ, ఇప్పుడు నేను పునర్జన్మ మరియు కర్మ రహస్యాన్ని అర్థం చేసుకున్నాను. ధర్మమే ముక్తి మార్గం అని అన్నాడు. మహర్షి వేదవ్యాసుడు ఈ కథను ధర్మరాజు, యుధిష్ఠిరుడు మరియు పాండవులకు చెప్పాడు. ఇది ఇస్తాడు మునుపటి యుద్ధాల్లో తన కుటుంబ సభ్యులను కోల్పోయి ఆత్మ గురించి జిజ్ఞాసతో ఉన్నాడు. అతను యాదవ అడిగాడు, గురుదేవా, ఒక కుటుంబంలో పునర్జన్మ సాధ్యమా? వేదవ్యాసుడు, ఓ ధర్మరాజా, ఇది సత్యం. ఒక ఆత్మ తన కర్మలు లేదా రుణబంధనాలు వల్ల అదే కుటుంబంలో జన్మించవచ్చు. పుణ్యం కోసం, శాపం వల్ల లేదా అసంపూర్ణ కార్యం కోసం. ఈ కథ దానికి సాక్ష్యం అని వివరించాడు. యుధిష్ఠిరుడు గాఢంగా ఆలోచించి, గురుదేవా, ఇప్పుడు నా సందేశం తీరింది. పునర్జన్మ రహస్యం అద్భుతం. కానీ ధర్మమే దాని పరిష్కారం అని అన్నాడు. మిత్రులారా, ఈ కథ ఆత్మ యొక్క కర్మలు దాని పునర్జన్మను నిర్దేశిస్తాయని, ఒక కుటుంబంతో జనన సంబంధం ఉంటే అదే వంశంలో జన్మించవచ్చని చెబుతుంది. ఈ రహస్యాన్ని ఈశ్వరుడు మాత్రమే పూర్తిగా తెలుసుకుంటాడు. కానీ శాస్త్రాల్లో ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. పునర్జన్మ గురించి మీ అభిప్రాయం ఏమిటి? దయచేసి చెప్పండి. ఇలాంటి కథలు మీకోసం మమ్మల్ని అనుసరించండి. మీ స్నేహితులతో పంచుకోండి. జై శ్రీకృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.